Welcome to R S creation farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి nine thirty to one thirty వరకు జరుగుతుందండి అంగడి. ఈ వారం జీవాలు బాగానే రావడం జరిగింది. మేకలు కానీ, మేకపోతులు కానీ, పొట్టేలు కానీ బాగా వచ్చినాయి ఈ వారం.
మగ్గ వచ్చినా కానీ ధరలు లేవు, ధరలు లేవు.
ధరలు లేవు. అదే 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 మనకు మన సబ్స్క్రైబర్స్ వరంగల్ నుంచి ఒకరు, ఖమ్మం నుంచి ఒకరు వచ్చారండి.
తెచ్చినాం తెచ్చినాం అట్లే నిలబెట్టినాం మొత్తంలో.
వాళ్ళని కూడా పరిచయం చేద్దాం వీడియోలకి. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తేనా? భద్రాద్రి నుంచి ఉన్నాను.
భద్రాచలం నుంచి వచ్చారా? ఓకే, భద్రాచలం ఏం ఏం తీసుకురు ఇవాళ?
మేకపోతులు తీసుకున్నాం అన్న, మంచిగా దొరికినాయి, తక్కువలో
మేకపోతులు తీసుకురా? తక్కువ దొరికినా? రీజనబుల్ రేట్ అనిపిస్తుందా?
రీజనబుల్ అని అనిపించింది అన్న.
ఓకే అన్న, భద్రాచలం నుంచి మన సబ్స్క్రైబర్ రావడం జరిగింది. వీళ్ళకు ఎన్ని మేకపోతులు తీసుకురు ఇప్పటికి?
ఒక పదిహేను తీసుకున్నాం అన్న పెద్దవి.
పదిహేను తీసుకురు. ఇంకో చూస్తురు, ఇంకా ఇంకా తిరుగుతురు ఇంకా మీ వాళ్ళు.
ఇంకా చూస్తూ ఇంకా చూస్తున్నాం ఇంకా చూస్తున్నాం.
ఎన్ని బండ్లు వచ్చినాయి మీ?
రెండు వచ్చినాయి అన్న మరి.
రెండు బండ్లు వచ్చినాయా? ఓకే అన్న, మన సబ్స్క్రైబరే వీళ్ళు మనకు ఫోన్ చేసి రావడం జరిగింది. వాళ్ళకి పదిహేను మేకపోతులు ఇప్పించడం, ఇంకొక ఇంకొక లాట్ బేరం అవుతుంది. వీళ్ళతో పాటు వరంగల్ కూడా వచ్చారు. వాళ్ళ గొర్రె పొట్టెలు కావాలంటే వాళ్ళకి కూడా ఇప్పిస్తాం.
వాళ్ళు కూడా తీసుకున్నారు.
ఓకే అన్న, మీ మేకపోతులు చూస్తా ఒకసారి. పెద్ద సైజు పోతులు, ఈ సైజు పోతులు తీసుకున్నారండి భద్రాచలం నుంచి వచ్చిన వాళ్ళు.
ఈ సైజ్ తీసుకున్నాం అన్న,
ఓకే, ఇప్పుడు పదిహేను ఏళ్ళు పడ్డా ఇంకొక పదిహేను పడితే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది. ఇంకో పది తీసుకుంటే
పెద్ద సైజు పోతులు అండి. మ్యాక్సిమం పదివేల నుంచి పదిహేను, పద్దెనిమిది, ఇరవై వేల దాకా తీసుకున్నారు ఒక్కొక్క పోతు. మన దేశీవాలి పోతులు, లోకల్ పోతు, మన లోకల్ పోతులు ఇవి నాటు.
నాటండి.
ఓకే అండి. అన్న నమస్తే అన్న, ఎన్ని మేకలు ఎన్ని వేసుకొచ్చారు ఇవాళ? ఇరవై మేకలు, పద్దెనిమిది పిల్లలు, ఇరవై మేకలు. ఈ సైజు పిల్లలు ఉన్నాయండి. మేకలు మాత్రం ఈ సైజు ఉన్నాయండి. ఈ మేక కూడా నీదేనా కట్టేసింది? ఆ చావుతలోనే కట్టేసినావా? ఆ పిల్లలు రాని అన్న, రెండు పిల్లలు. ఓకే, పద్దెనిమిది పిల్లలు, ఇరవై మేకలు ఈ సైజు ఉన్నాయండి మేకలు అయితే. పద్దెనిమిది పిల్లలు అంటే ఈ సైజు ఉన్నాయి, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి. ఆ సైజు కూడా ఉన్నాయి. అదే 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 ఉన్నాయి ఉన్నాయి. పద్దెనిమిది మేకలు, ఇరవై పిల్లలు. ఏం రేటు చెప్తున్నావు అన్న మరి?
పదహారున్నర తోటి చేస్తా.
పిల్లలు కాళ్ళ కింద వేసి, పిల్లలు కాళ్ళ కింద వేసి ఫైనల్గా పదహారున్నర ఇస్తా అంటాడు.
పదహారున్నర.
మంచి రీజనబుల్ రేటే ఉంది ఇది. పిల్లలు మనకు పద్దెనిమిది పిల్లలు ఫ్రీగా వస్తాయండి. ఇప్పుడు ఇది కూడా పిల్లనే, ఇవి కూడా పిల్లలే కదా, అది కూడా పిల్లనే.
ఇది కూడా పిల్లనే.
అదే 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 పదహారున్నర పిల్లలు కాళ్ళ కింద వేసి ఒక మేక పదహారున్నర ఇస్తా అంటాడు. రీజనబుల్, మంచి రీజనబుల్ రేట్ ఉంది. ఈ సైజు ఉంది మేకలు అయితే పదహారున్నర, sixteen thousand five hundred twenty, ఇరవై మేకలు, పద్దెనిమిది పిల్లలు ఫ్రీ. ఇవన్నీ పిల్లలే అన్నట్టు. ఇగో అన్ని పిల్లలు అండి ఇవి.
అన్ని పిల్లలే.
ఓకే, మంచి రీజనబుల్ రేటే ఉంది, పర్లేదు ఏం కాదు. అన్న ఎన్ని తెచ్చినావు మేకలు ఇవి?
మూడు మేకలు తెచ్చిన, మూడు కోటి పిల్లలు తెచ్చిన.
మూడు మేకలు, మూడు మూడు మేకలకి ఏం రేటు ఉంది?
మూడు మేకలక పన్నెండు వేల కోటి చెప్తాను.
పన్నెండు వేలు కూడా చెప్తున్నావు. అంటే సూడి మేకనా ఇవి?
ఇది చూడు మాకు
ఇవన్నీ సూడి అయినా మూడు
ఆ రెండు సూడునే, ఒకటి పిల్ల తల్లి కాదు, అది పిల్లల మేక
పిల్లతల్లా? ఒకటి ఒకటి మేక, రెండు సూడి మేకలు ఉన్నాయి. ఒకటి పన్నెండు వేలు చెప్తాను.
ఒకటి పన్నెండు వేలు.
ఈచ్ వన్ పన్నెండు వేలు చెప్తున్నా అంటే మనకు బార్గెనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పన్నెండు వేలు చెప్పడం జరుగుతుంది. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. దాన్ని ఎన్ని పోతులు వేసుకొచ్చినాం ఇలా? పది పోతులు వేసుకొచ్చినామా? పది పోతులు ఈ సైజు ఉన్నాయండి మేకపోతులు. పది మేకపోతులు. ధర ఏముంది? పదివేలు తోడు ఉందా? ఈచ్ వన్ పదివేలు చెప్పడం జరుగుతుంది. జోడి ఇరవై వేలు, ట్వంటీ థౌజండ్. జత ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. ఈ సైజు ఉన్నాయి మేకపోతులు అయితే. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకునే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇవి నాటు కాదు కదా? నాటా ఇవి కాదా? నాటు కావు. అదే అదే, ఓకే ఓకే. ఈచ్ వన్ పదివేలు చెప్పిండు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. తమ్మే ఎంత? ఇరవై ఐదు వేలు. మన సబ్స్క్రైబర్ ఇరవై వేలకు అడిగిండా? ఇరవై వేలు మన సబ్స్క్రైబర్ మన ఎంత ముందుకు మన భద్రాచలం నుంచి వచ్చిన వాళ్ళు అడిగారు, ఇరవై వేలకు అడిగారు. బ్రదర్ ఇరవై ఇరవై ఐదు చెప్తాడు. ఫైనల్గా ఏమి ఇడిచి పెడతావు మరి? ఇరవై రెండు ఇడిచి పెడతావు. సరే రమ్మంట, వాళ్ళు వస్తారు, మాట్లాడతారు. ఇరవై రెండు వేలకి ఇడిచి పెడతాడు. మన వాళ్ళు ఇరవై వేలు అడిగారు. ఈ సైజు ఉంది, బిగ్ సైజు ఉంది మేకపోతు. రెండు పిల్లలు ఒక మేక ఉండడం జరిగింది. ఏం రేటు అడుగుదాము. చిన్న పిల్లలు ఉన్నాయి, రెండు చిన్న పిల్లలు ఒక మేక, బోడ మేక. అన్న మీదేనా మేక?
నాదే.
ఏం ధర ఉంది అది?
పదహారు వేలు.
పదహారు వేలు ఉందా? ఫైనల్ ఏమొస్తాయి మరి?
పదిహేను పీస్ పెడుతుంది లాస్ట్.
పదిహేను కేజీ పెడతావా? మనం భయాన్ని పెట్టి అడిగితే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతుంది. మేక మాత్రం ఈ సైజు ఉంది, రెండు పిల్లలు ఉన్నాయి. రెండు రెండు పోతు పిల్లలా?
రెండు, ఒకటి ఆడిది ఒకటి మగది.
Okay okay. ఈ మేకపోతులు ఆడి మగ కలిసి ఉన్నాయండి. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఆడి మగ ఎన్ని ఉన్నాయి? ఆడి ఎన్ని, మగ ఎన్ని? ఇవి పది ఉన్నాయి, అవి పది ఉన్నాయా? పోతులు పది పిల్లలు ఉన్నాయి, మరక పిల్లలు పది పిల్లలు ఉన్నాయి. ధర ఏముంది? ఎనిమిది వేలు ఉన్నాయా? ఈచ్ వన్ ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుంది. మేకపోతులు పది ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా అలానే కదా, ఇది కూడా అలాగే కదా. మేకపోతులు పది, మరక పిల్లలు పది, ఎనిమిది వేలు చెప్తాడు. మొత్తం లాట్ మీద అయితే ఎనిమిది వేలతో ఇస్తా అంటాడు. ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది ఇంకా కూడా బేరం అనేది. అటోలు ఉన్నాయండి మేకపోతు పిల్లలు, కొన్ని ఆడి ఉన్నాయి, కొన్ని మగ ఉన్నట్టున్నాయి. అన్న ఎన్ని తెచ్చిరా అన్న?
ఎన్నా పద్దెనిమిది పిల్లలు.
పద్దెనిమిది పిల్లలు తెచ్చిరా?
పద్దెనిమిది పిల్లలు.
ఆడి ఎన్ని, మగ ఎన్ని? అలా
ఆడి ఒక ఆరు ఉంటాయి, మిగతా మగ ఉంటాయి.
మిగతా మగ పన్నెండు మగ, ఆరు ఆడి.
మిగతా మగ ఆరు ఆడి ఆరున్నర జత, ఆరున్నర జత.
ఏం ధర ఉన్నాయి అన్న? ఆరున్నర జత. అరే మంచి రీజనబుల్ రేట్ ఉందండి, ఆరున్నర జత అంటాడు. ఈ సైజు ఉన్నాయి పిల్లలు, జత ఆరున్నర అంటుండు. రేట్ మాత్రం కొంచెం రీజనబుల్ రేటే ఉంది, పర్లేదు ఏం కాదు. ఇవి విడివిడిగా అమ్ముతారు పిల్లలు, పిల్లలు తలలు తలలు అమ్ముతారు. ఇవి మేకలు మాత్రం ఈ సైజు ఉన్నాయండి.
ముప్పై అవుతుంది.
ఒక్క పిల్ల ఈచ్ వన్ ముప్పై ఐదు వందల
ఎంత కోస్తున్నావు మరి? ఎంత కోస్తున్నావు? ఎంత కోస్తున్నావు? ముప్పై అవుతుంది. పిల్లలు ఏంది ఎక్కువ? ఎంత కోసుకుంటావే నీ కడుపుకాల చెప్పుకుంటాని.
ముప్పై ఐదు వందలు చెప్పినవి ఆయన పదిహేను వందలు కూడా అడుగుతుండు.
ఏం కాదు పోయే.
రెండు పెద్ద సైజు పోతులు ఉన్నాయండి. యాభై వేలు చెప్పడం జరుగుతుంది రెండింటికి. భారీ సైజు ఉన్నాయి. ఫైనల్ రేట్ ఏమొస్తుంది అన్న మరి? ఫైనల్గా ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
ఫైనల్ ధర ఏమొస్తుంది అంటుండు.
Twenty nine
twenty nine. ఆహా, ఇది ఒకటా?
ఒకటి
ఒక్కటి రేట్ చెప్తున్నావా? రేట్ ఎక్కువనే చెప్తున్నట్టున్నా కానీ
రేట్ బరాబర్ ఉందన్న.
యాభై వేలు చెప్పిన రెండింటికి. మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గుతాయి ఖచ్చితంగా. ఆ సైజ్ పోతులు ఇవి విడివిడిగా అమ్ముతున్నారండి. కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని మరకలు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి. మన లోకల్ మన నాటు సరుకు ఇది. మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. అన్న ఎన్ని తెచ్చారు?
ఇరవై ఐదు తెచ్చాం.
ఇరవై ఐదు తెచ్చిరా? ఓకే. అంటే విడివిడిగా అమ్ముతురా?
విడివిడిగానండి.
విడివిడిగా అమ్ముతురా? ఓకే. మన లోకల్ మేకలు అండి, మంచిగా ఉన్నాయి మేకలు. ఈ సైజు ఉన్నాయంటే విడివిడిగా అమ్ముతారు. మేకలు మేక తిరిగా, పిల్లలు పిల్ల తిరిగా. ఆ పిల్ల ఎంత అమ్ముతున్నావు?
ఐదు వేల నుంచి ఆరు వేల దాకా
ఐదు వేలు అమ్ముతావు అది? ఓకే. మేకపోతు పిల్ల ఐదు వేలతో ఇస్తున్నట్టు అసలు పిల్లలు. ఇది ఇదెంత?
ఇది నాలుగు వేల
ఓకే ఓకే, నాలుగు వేలతో ఇస్తున్నారు మేకపోతు అది కూడా. అంటే ఇక పిల్లలు అంటే రేట్ అంటే మేకలు మేకలు జర నాలుగైదు మంచిగా ఉన్నాయి ఇలా.
రేటు ఉంది.
పదకొండున్నరతో చెప్తున్నా. ఐదు ఇరవై కాళ్ళ కింద, ఐదు ఇరవై కాళ్ళ కింద ఉన్నాయి.
ఐదు వేలు కాళ్ళ కింద
ఇరవై మూడు మేకలు ఉంటాయి.
ఇరవై మూడు మేకలు.
పదకొండున్నరతో చెప్తున్నా.
పదకొండున్నరతో చెప్తాడు. ఇరవై మూడు మేకలు అంట. ఇరవై మూడు ఉన్నాయి అవి అన్ని లేవు కదా?
ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు ఉన్నాయా? ఇరవై మూడు మేకలు ఐదు పిల్లలు కాళ్ళ కింద.
ఐదు పిల్లల కాళ్ళ పెద్ద ఐదు పిల్లలు మా పిల్లలు.
ఆహా, ఈ సైజు పిల్లలా? పదకొండున్నరతో చెప్తుండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడే కూడా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ సైజు ఉన్నాయి మేకలు. ఇరవై మూడు మేకలు ఐదు వేలు కాళ్ళ కింద. ఇలా మిక్స్డ్ ఉన్నాయండి. కొన్ని మరకలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి. వీళ్ళు విడివిడిగా అమ్ముతారు. అన్న ఇవి ఎట్లా అమ్ముతారా? విడివిడిగా అమ్ముతారా?
అవునే, విడివిడిగా అంటే మొత్తం అంటే మొత్తం అమ్ముతాము.
లాట్ అయితే మొత్తం అయితే మొత్తం కూడా ఇస్తారా మాట్లాడుకుంటే? ఓకే. కొన్ని పిల్లలు, కొన్ని తల్లులు ఉన్నాయి, కొన్ని మేకపోతులు ఉన్నాయి. ప్రజెంట్ అయితే విడివిడిగా అమ్ముతారు. లాట్ మొత్తం కూడా ఇస్తామంటారు.
పెద్ద మేకలు అయితే పన్నెండు వేలు, పదమూడు వేలు.
పెద్ద మేకలు అయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు లేకుండా ఉన్నాయా?
ఈ మరకలు అయితే పది, పదివేలున్నర, పదకొండు వేలు.
అదే అదే. ఇప్పుడు ఇది మరకనే కదా ఇది?
మరకనే పదిన్నర, పదకొండు వేలు. ఇది
అదే అదే. పెద్ద మేకలు అయితే పన్నెండు తోటి అమ్ముతా అంటాడు, మరకలు అయితే పది తోటి అమ్ముతా అంటాడు.
ఉన్నదే పెద్దది కాదు, ఇది ఉన్నది
ఈ ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే. నల్ల మేకలు మన నాటు.
పదహారు కిలోలు.
ఏం రేటు ఉంది?
ఈ పద్నాలుగున్నరనే మేకపోతు. అడుగు ప్రయాణ తీసి అడిగే బాబు.
ఈ మేకపోతు పద్నాలుగున్నర చెప్తాడు,
పదకొండు తోట పద్నాలుగు కాడికి తీసుకో.
ఈయన పదకొండు వేలు అడిగిండు.
పదమూడు వేలున్నర ఇక లాస్ట్. పదమూడు వేలున్నర. నల్లపోతే అసలు నల్లది.
నల్లపోతు పదకొండు ఇస్తా అంటుండు.
అరే నువ్వు ఇది తీసుకోపో నువ్వు అన్న పదిన్నర పదకొండు ఇట్లా. ఇగో ఇది
ఈ సైజు పిల్లలు ఉన్నాయండి, మూడు వేలతో చెప్తాడు. ఈచ్ వన్ మూడు వేలతో చెప్తాడు. మనకు మాట్లాడుకోవడానికి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆ పిల్ల మూడు వేలే కదా బాబు?
మూడు వేలు రెండు వందలే.
మూడు వేలు రెండు వందలు చెప్పినావా? ఓకే, ఈచ్ వన్ మూడు వేలు రెండు వందలు చెప్పిండు. మనకు బార్గెనింగ్ అనేది ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఇది
మంచిగున్నాయి పిల్లలు.
అదే అదే అంటే మేకపోతే ఏం ధర ఏం ధర ఉంది ఇది?
ఇరవై మూడు ఉందా?
ఇరవై మూడు ఉందా? పెద్ద సైజు పోతుంది, ఇరవై మూడు వేలు చెప్తాడు. మా వీళ్ళు అడిగిర్రా భద్రాచలంలో?
అడిగిరు అడిగిరు
అడిగిరా? ఎంతకు అడిగిరా అన్న?
ఇరవై రెండు అడిగిరు.
ఇరవై రెండుకి అడిగిరా? మరి ఏ పైన దగ్గరే ఉంది కదా.
వాళ్ళు అత్తానికి పోయి అటే పోయిరు.
అత్తాను వేరు అటే వేరా? ఓకే, వస్తారులే, వస్తారు. ఉన్నారు ఇంకా పోలే, వేసుకుంటారు.
హలో
ఇరవై వేలకు ఇరవై ఇరవై మూడు చెప్పిండు, ఇరవై రెండు వాళ్ళు అడిగిరట.
కంటే రమ్మను,
పెద్ద సైజు పోతు, భారీగా ఉంది పోతు.
ఎవరు రాలేవాళ్ళు.
ఈ వారం దుబ్బాక అంగళ్ళకి పబ్లిక్ కూడా బాగానే రావడం జరిగిందండి. జీవాలు ఎక్కువ వచ్చినాయి, పబ్లిక్ కూడా ఎక్కువనే వచ్చారు. కానీ రేట్లు అయితే పెద్ద వదులు, పొట్టేలు అయితే రేట్లు లేవండి. పొట్టేళ్ళకైతే రేట్లు లేవు. మేకలు అంటే ఇక మీడియం ఉన్నాయి, మేక పోతులకు ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఇదంతా ఒక two two and half three acres ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మొత్తం సంత జరుగుతుందండి ఇక్కడ దుబ్బాక, దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఇక్కడ అన్ని మహారాష్ట్ర మేకలు ఉంటాయి. అక్కడ దిక్కు నాటు సరుకు ఉంటుంది, మన లోకల్ మేకలు ఉంటాయి. ఇక్కడ అంతా మా మహారాష్ట్ర మాల్ ఉంటుంది ఇక్కడ దిక్కు. అన్న ఈ పిల్లలు జట్టు మీద ఏం రేటు చెప్తున్నావు? ఇవి అన్నీ మొత్తం జట్టు మీద చెప్పు చెప్పు అందాక చెప్పు, ఏముందన్న. మీరు అమ్ముతురు కదా, విడివిడిగా అమ్ముతురు కదా, దాన్ని బట్టి చెప్పండి. నలభై రెండు వందలు ఒక్క పిల్ల నలభై రెండు వందలు చెప్పడం జరుగుతుంది. మంచి రీజనబుల్ రేటే ఉన్నది. నలభై రెండు అంటే అన్ని మొగయేనా? అన్ని మొగయ్యి. ఈచ్ వన్ ఒకటి నలభై రెండు వందలు చెప్పిండు. మనకు బార్గెనింగ్ ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయండి, నల్ల పిల్లలు. నలభై రెండు వందలు అంటే ఏం కాదు, మంచి రేటే. ఆ పోతులు ఏమున్నాయి బాబు? ఆ మేకపోతులు ఏం రేటు ఉన్నాయి? పదకొండా ఒక్కటి?
ఒకదాని
ఒక్కటి పన్నెండు వేలా? ఒక్క నిమిషం, ఇది ఒకటి పన్నెండు వేలు చెప్పడం జరుగుతుంది. కొంచెం పెద్ద పెద్ద సైజు ఉన్నాయి ఇవి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఫైనల్గా ఏమొస్తాయి అన్న? ఫైనల్ రేట్ ఏమొస్తాయి మరి? రెండు వేలు తగ్గుతావా? ఓకే, రెండు వేలు తగ్గుతా అంటుండు, పత్తోటి ఇస్తా అంటుండు. ఈ సైజు ఉన్నాయి మేకపోతులు ఇవి.
మన పెళ్ళిళ్ళకి మాత్రం బాగా పనిచేస్తాయండి మేకలు. ఈ సైజు మేకలు ఉన్నాయండి, నల్ల మేకలు. వివాహాది శుభకార్యాలకైతే బాగా పనిచేస్తాయి. ఇలాంటి మేకలు బాగా తీసుకెళ్తారు. పెళ్ళిళ్ళ సీజన్లో బాగా నడుస్తాయి మేకలు ఇవి. ప్రజెంట్ అయితే రేటు తక్కువ ఉంటుంది ఇప్పుడు. ఇక్కడ ఈ సొంటి మేకలు మొత్తం ఈ ఏరియా ఉంటాయి. అన్న మేకపోతులు ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఎనిమిది ఉన్నాయి
ఎనిమిది ఉన్నాయా? ఎనిమిది ఏం ధర ఉన్నాయి
మొత్తం? ఒక డెబ్బై వేలతో ఉన్నాయి ఎనిమిది.
మొత్తం? మొత్తం డెబ్బై వేలతో ఇచ్చేస్తావా?
డెబ్బై వేలతో ఇచ్చేది.
ఎనిమిది మేకపోతులు అండి, డెబ్బై వేలతో ఇస్తా అంటాను. మంచిగా ఉన్నాయి పోతులు మాత్రం. తెల్ల బట్ట పోతులు అంటారు వీటిని, ఏమంటారు అవి?
లోకలే.
లోకలే కదా, లోకలేనా ఇవి? ఓకే, డెబ్బై వేలతో ఇస్తా అంటాడు. మొత్తానికి మొత్తం ఎనిమిది పోతులు ఉన్నాయి. మంచి రేటే, రీజనబుల్ రేటే చెప్పిండు ఆయన కూడా, పెద్దగా ఏం చెప్పలే. పర్లేదు, ఈ రేట్ అంటే ఏం కాదు. అన్నీ మేకపోతులే కదా?
రెండు అడి రెండు అడి ఉన్నాయి.
రెండు అడి ఉన్నాయా?
రెండు.
ఆహా, రెండు అడి, మిగతా అన్ని మవే. డెబ్బై వేలతో ఇస్తా అంటాడు. పర్లేదు, రేట్ అయితే ఏం కాదు. ఈ సైజు ఉంది.